Hi friends, welcome to Vaishu Talks YouTube channel. ఈరోజు చింత చిగురు వంకాయ వేసి పప్పు అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఎలా చేస్తానో చూసేయండి. ముందుగా కుక్కర్లోకి పప్పు వేసుకొని కడిగి పెట్టుకోండి. దాంతోకే కట్ చేసుకున్న టమాటోస్, ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే వేసుకోండి. పులుపుగా ఉంటుంది కాబట్టి పచ్చిమిర్చి వేసుకోండి ఎక్కువగా. చింత చిగురు వేసుకొని దాంతోకే పసుపు, కారం, లైట్గా ధనియాల పొడి, వంకాయలు వేసుకోండి ఫ్రెండ్స్. వీటిని ఒక త్రీ విజిల్స్ అయితే వచ్చేట్టుగా పెట్టుకోండి. త్రీ విజిల్స్ వచ్చి అయిపోయినాక స్మాషర్తో అయినా పప్పు గుత్తితో అయినా పప్పుని స్మాష్ చేసుకోండి. తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోండి. ఇవి వేయించిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసి వేగించుకోండి. దాంతోకే కరివేపాకు, తెల్లగడ్డ వేసి వేయించుకోండి. స్మాష్ చేసుకున్న పప్పునైతే దాంతో పోసేస్తే టేస్టీ టేస్టీ చింత చిగురు పప్పు రెడీ. మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.